raitaus rei sukuri రైతులకు ఇప్పుడు అండగా నిలిచే జనబేరి న్యూస్ కి స్వాగతం రైతులకు నమస్కారం ఈ రోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పద్నాలుగో తేదీ మంగళవారం రోజున వీకోటా మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం వికోటా పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట డెబ్బై రూపాయలు గరిష్ట ధర రెండు వందల ముప్పై రూపాయలు పలమనేరు పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు గరిష్ట ధర రెండు వందల ఇరవై రూపాయలు మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు గరిష్ట ధర రూపాయలు వడ్డిపల్లి కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు గరిష్ట ధర యాభై రూపాయలు కోలార్ పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు వీకోట పలమనేరు మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభం అవుతుంది కోలార్ ఉదయం ఏడు గంటలకి టమాటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది మరిన్ని వివరాలకు జనబెరి న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం ఇరవై ఏడు ఇరవై వేరు ఏడు ఇరవై ఏడు ఇరవై అరవై ఏడు ముప్పై రూమ్ ముప్పై நூறு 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 ஐநூறு பேரும் பேரில் நூற்றி இருபயிரும் கேஸ் நூற்றி ஏழு வயது